తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Y C P కుట్రలకి బాబు పవన్ల భేటీతో చెక్ పెట్టినట్లేనా? విషయం ఏంటి అంటే, అసెంబ్లీలో ఎమ్మెల్యే బాలకృష్ణ ఆయన చేసిన వ్యాఖ్యల వలన గత నాలుగు రోజులుగా ఒకటే వైరల్ న్యూస్. అదేంటి అంటే ట్రెండింగ్లో ఉన్నది, అదిగో చిరంజీవిని తిట్టాడు బాలయ్య, చిరంజీవిని తిట్టాడు బాలయ్య అనేదే చేసుకుంటూ వస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే చిరంజీవి అభిమానులు అని చెప్పేసి కొంతమంది, బాలయ్య అభిమానులు అని చెప్పేసి కొంతమంది, వీళ్ళందరూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా యుద్ధాలు చేసుకుంటూ ఉన్నారు. అసలు జరిగింది ఏంటి అని అంటే, బాలయ్య తిట్టిందేమో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని. అఫ్కోర్స్ కొంచెం మాట దొరలేడు అనుకోండి చిరంజీవి గారి పైన కూడా. కానీ ఇక్కడ మాట్లాడవలసిన అంశం ఏంటి, వైసీపీ వాళ్ళు ఏదైతే జగన్మోహన్ రెడ్డిని తిట్టారో దానిపైన వీళ్ళు ఎక్కువ ఎలివేట్ చేయాలి. కానీ వైసీపీ తీసుకున్న స్టాండ్ ఏంటి, చిరంజీవి అనే వ్యక్తిని తెరపైకి తీసుకొచ్చేసి ఇదిగో చిరంజీవిని అన్నాడు, చిరంజీవిని అన్నాడు, చిరంజీవిని అన్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని తిట్టింది ప్రక్కన పెట్టేశారు. సో అఫ్కోర్స్ ఎవరిని తిట్టినా అసెంబ్లీ వేదికగా తప్పే అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయవలసింది పోయి వీళ్ళు ఏదో కావాలని చిరంజీవిని అక్కడ ఎలివేట్ చేసేసి ఈ విధంగా చేస్తే అక్కడ కూటమిలో బీటలు వాలుతుంది అని చెప్పేసి అయితే వీళ్ళు కొంచెం గట్టిగా కృషి చేశారనే చెప్పుకోవాలి. సో ఆ విషయంలో కొంతవరకు మరి చిరంజీవి ఫ్యాన్స్ నిజంగానే రియాక్ట్ అయ్యారో, చిరంజీవి ఫ్యాన్స్ ముసుగులో కొంతమంది వేరే వాళ్ళు రియాక్ట్ అయ్యారో కానీ సోషల్ మీడియా వేదికగా బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి అన్నట్లుగా ఎస్టాబ్లిష్ చేయగలిగారు. తీరా కట్ చేస్తే చివరికి అది ఎలాగెళ్ళిందంటే, పవన్ కళ్యాణ్ గారు దీనిపైన రెస్పాండ్ అవ్వట్లేదు, నాగబాబు రెస్పాండ్ అవ్వట్లేదు, అది ఇది అని చెప్పేసి అని ఇంకొంతమంది అయితే ఇంకో అడుగు ముందుకేశారు. ఆ అడుగు ముందుకేసింది ఏంటి అనేది దీని నెక్స్ట్ వీడియోలో చెప్తా. అయితే ఇక్కడ ప్రధానమైన ఎజెండా ఏంటి అంటే, జనసేన జనసేనను దూరం చెయ్యాలి, కూటమిలో నుంచి బయటకు తీసుకురావాలి, టీడీపీ జనసేన విడిపోవాలి. సో దానివల్ల ఎవరికి బెనిఫిట్? అల్టిమేట్గా వైసీపీకే బెనిఫిట్. అందుగురించే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నుంచే, అది రెండు వేల ఇరవై రెండు నుంచో ఇరవై మూడు నుంచో వాళ్ళు అంటానే ఉంటారు, జనసేన టీడీపీ ఒకటే రెండు ఒకటే రెండు ఒకటే అన్నారు. తీరా ఇద్దరు పొత్తు పెట్టుకున్న తర్వాత దమ్ముంటే సింగిల్గా రండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. తీరా కట్ చేస్తే ఏమైంది, వాళ్ళిద్దరు కలిస్తే ఇదిగో వైసీపీ పరిస్థితి పదకొండు స్థానాలు. సో మరి పదకొండు స్థానాల నుంచి మనం మరలా ఎన్నికలు వచ్చేసరికి బలం పుంజుకొని సంఖ్య పెంచుకోవాలి అంటే ఏం చేయాలి? ప్రజల నమ్మకం పొందాలి. ప్రజల నమ్మకం పొందాలి అంటే ప్రజల తరఫున పోరాడాలి, అధికారంలో ఉన్న కూటమిని నిలదీయాలి. అది నిలదీయాలని అసెంబ్లీ వేదికగా చేసుకోవాలి. అసెంబ్లీ వేదికగా చేసుకోరు, రారు. పోనీ కన్స్ట్రక్టివ్గా ఏమైనా విమర్శలు చేస్తున్నారా అంటే అది చెయ్యరు. ఏదైనా ఉంటే మీడియా ప్రెస్ మీట్ పెట్టేసి దా ఆ ప్లాట్ఫామ్ మీద ఇష్టాన్ని రీతిగా మాట్లాడితే అది ఎంతవరకు ప్రజలకు కనెక్ట్ అవుద్ది?
ఇది ఒక ఎత్తు. ఇక బాలయ్య ఏదో మాట్లాడాడు అని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి ఎస్టాబ్లిష్ చేసి వీళ్ళ మధ్య సఖ్యత లేకుండా చేయాలి అని చెప్పేసి చాలా గట్టిగా ప్రయత్నం అయితే జరిగింది. కానీ వీటన్నిటికీ చెక్ పెట్టేలాగా అసలు పవన్ కళ్యాణ్ గారికి ఆ ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయినప్పటి నుంచి కూడా ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అందుగురించే అసెంబ్లీ సమావేశాలకు కూడా గైర్హాజరయ్యారు. సో ప్రక్కన ఇబ్బంది పడుతూ ఉంటే దాన్ని కూడా ఇక్కడ రాజకీయ పరంగా చేసేసి ఇదిగో అన్నయ్య అంటే తమ్ముడు రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి అయితే కొంతమంది దాన్ని కూడా రాజకీయం చేశారు. సో ఇప్పుడు టీడీపీకి జనసేనకి మధ్య కొంచెం దూరం పెరుగుతుందా పెరుగుతుందా అని ఎదురు చూసిన వాళ్ళకైతే మాత్రం షాక్ తలిగేలాగా నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత అవన్నీ ఆ విజువల్స్ వచ్చినాయి కదా, చూసాంగా. సో ఆయన అనారోగ్యంతో బాధపడుతు అప్పటికి సీఎంని కలుస్తున్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ నోటికి ఇక్కడ కర్చీఫ్ పెట్టుకొని, ఎందుకంటే కాఫ్తో బాధపడుతున్నాడు అని చెప్పేసి దానికి ప్రత్యక్ష సాక్ష్యంగానే ఆయన కర్చీఫ్ కూడా పెట్టుకొని ఉన్నారు. సో మీరు ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, త్వరగా రికవర్ అవ్వండి అని చెప్పేసి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ఎవరు పరామర్శించినా సర్వసాధారణంగా చెప్పే మాటలే. అవి కాకుండా రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఖచ్చితంగా వస్తాయి, ఏ విధంగా చేయబోతున్నాం ఏంటి అనేది. వాటితో పాటుగా ఇప్పుడు జరుగుతున్న దుమారం గురించి కూడా చర్చ జరగకుండా ఉండదంటారా? ఒకవేళ దాన్ని లైట్ తీసుకున్నారా? ఇంకొంతమంది చెప్పేది ఏంటి అంటే అసలు అది చర్చకే రాలేదు అని చెప్పేసి అన్నారు. సరే, చర్చకి రాలేదంటే ఏంటి, అలాంటివన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, లైట్ తీసుకోవచ్చు, ఆయనకి బాలయ్య మాట్లాడిన మాటలు కూడా పట్టించుకుంటారా అనే వర్షన్ కూడా ఉంది ఇక్కడ. సో బాలకృష్ణ అనగానే మామూలుగా మనకు తెలియదేం కదా, ఫిల్టర్ లేకుండా ఉంటాడు, ఏ ప్లాట్ఫామ్ అనేది కూడా చూసుకోడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టినా తొందరపడి మాట్లాడతారు, లేకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్లైనా మాట్లాడేస్తూ ఉంటారు. సో బాలయ్య ఏంటి అంటే ఏదో ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు కానీ, లేదా తొందరపాటులో వచ్చేసింది అంటే కానీ మనసులో ఏదో పెట్టుకొని కుట్ర బుద్ధితో ఉండే రకం అయితే కాదు. సో ఇప్పుడు బాలయ్య ఫ్యాన్స్ అందుకనే వాళ్ళు అనేది ఏంటి, మేము ఎప్పుడు కూడా చిరంజీవి గారిని గౌరవించుకుని ఆయన మాట్లాడేటప్పుడు చిరంజీవి గారు అనే అన్నారు కదా, కాకపోతే తర్వాత ఎవడో అనేది అది జనరలైజ్గా మాట్లాడిన మాట, కాకపోతే అది చిరంజీవి గారికి ఆపాదించడం అనేది కాదులే కానీ చిరంజీవి గారికి వర్తిస్తుంది. కాకపోతే ఆయన ఇంటెన్షనల్గా అన్న మాట ఏం కాదు, కాకపోతే దాన్ని అవకాశంలాగా మరల్చుకొని వాడుకునే వాళ్ళే దాన్ని ఎలివేట్ చేశారు, ఆ ముందన్న పదాన్ని ప్రక్కన పెట్టేసి. ఇక్కడ ఈయన జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి సైకో అనడం అనేది ముమ్మాటికి తప్పే, ఖండించాల్సిన మాటే. కాకపోతే అక్కడ అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా పక్కపక్క నవ్వడం అనేది ఇక చెప్పండి, దాన్ని బట్టి ఆ ఎమ్మెల్యేలు కూడా ఏం కోరుకుంటున్నారు అనేది. సో ఇక్కడ కూటమి ఎమ్మెల్యేలా వైసీపీ ఎమ్మెల్యేలా ఎవరో అని కాదు, ఎవరైనా సరే అసెంబ్లీ వేదికగా మాట్లాడేటప్పుడు అది హర్షించదగిన అంశం కానప్పుడు దాన్ని ఖచ్చితంగా ఖండించాలి. కానీ వాళ్ళు నవ్వుతూ ఉన్నారంటే ఏంటి, ఇక అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలకు కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ వీళ్ళకి కానీ తేడా ఏంటి? అప్పుడు కూడా ఇష్టానురీతిగా వీళ్ళు వ్యక్తిత్వ హననానికి పాల్పడుతుంటే అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా ఆయన ఎగలెగలో పక్కపక్కలో నవ్వుకుంటా ఉన్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంటున్నారు. అది వాస్తవం కూడాను.
సో ఆ ప్రకారంగా ఏ ఒక్కరిని కూడా ఎంటర్టైన్ చేయకూడదు. వ్యక్తిత్వ హననానికి పాల్పడినప్పుడు, దూషించినప్పుడు విమర్శలు సహేతుకంగా జరగాలి. గంటకే కొన్ని లక్షల రూపాయలు ప్రజాధనాన్ని అక్కడ ఖర్చు పెడుతూ ఆ ప్రకారంగా ప్రజలకు ఉపయోగపడే అంశాలపైన మాట్లాడాలి. కానీ వ్యక్తిత్వ హననాలు, వ్యక్తిగత దోషణలకు పాల్పడినప్పుడు మాత్రం ఉపేక్షించేది కాదు. అఫ్కోర్స్ ఎట్టకేలకు చివరికి కామినేని గారు మాట్లాడిన మాటలు, బాలయ్య మాట్లాడిన మాటలు ఆ రెండింటిని రికార్డుల నుంచి తొలగించడం అయితే జరిగింది. సో ఇది ఒక మంచి పరిణామమే. అసలు అసలు యాక్చువల్గా అప్పుడే డిప్యూటీ స్పీకర్ గారు ఆ చైర్లో కూర్చున్నారు, ఆయన అప్పుడే మాట్లాడుంటే ఇంకా బాగుండేదేమో. అట్లాగే అట్ the same time బాలయ్యని కూడా ఖండించుంటే రఘురామకృష్ణరాజు అది ఇంకా మంచిగా సంకేతం ప్రజల్లోకి వెళ్ళేది. కానీ ఆ సమయంలో ఆయన వెరీ గుడ్ అని అనటం, దానికి తగినట్టుగా రికార్డు నుంచి మేము తొలగిస్తున్నామని అప్పటికప్పుడు చెప్పకపోవడం, ఇదంతా కూడా కొన్ని విమర్శలకైతే దారి తీసింది అనుకోవాలి. సో ఇప్పుడు పవన్ అలాగే బాబుల భేటీ ఎందుకు అంటే వీళ్ళు ఫస్ట్ గమనించండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇంత ఓర్పుగా ఎందుకున్నారు అంటే ఆయనకి రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం తెలుసు. ఒకవేళ ఏదైనా సరే ఇట్లాంటి చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడు విడిపోతే రాష్ట్రం అంధకారమయమైపోతుంది అని చెప్పేసి పదే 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 వీళ్ళు ఆ యొక్క కూటమి కలిసి ఉండటానికి కట్టుబడి ఉంటున్నారు. సో ముందు మనకి రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర అభివృద్ధి ఇదే నాకు ముఖ్యం తప్ప వేరే అంశాలు కాదు అని అని చెప్పేసి అయితే మరొకసారి నిరూపించింది కూటమి. సో ఇప్పుడు కూటమి ధర్మం ఏంటి? ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవడం, అట్లాగే ఇట్లా లోపలగా సోషల్ మీడియా వేదిక ఒకళ్ళపైన ఒకళ్ళు దూషణలు చేసుకునే దిగజారుడు స్థాయికి మాత్రం వెళ్ళకూడదు అనేది వీళ్ళ యొక్క సారాంశం. అందుకనే పై స్థాయిలో నాయకులు ఆ ప్రకారంగా ఎన్ని విషయాలు ఉన్నా సరే వాటిని ప్రక్కన పెట్టి రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అని పదే పదే ఆలోచిస్తున్నారు. అది చంద్రబాబు పవన్ కళ్యాణ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ లోకేష్ కావచ్చు, వీళ్ళందరూ కూడా సమిష్టిగా ఆలోచిస్తుంది ఏంటి అంటే మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎన్ని కుతంత్రాలు పన్నినా ఖచ్చితంగా కూటమి కలిసే ఉంటుంది అనే దానికి నిదర్శనం మరలా మొన్న నిన్న జరిగిన భేటీ. సో ఇప్పుడు వీళ్ళు ఏదైతే చలిమంట కాచుకుందామని అనుకుంటున్నారో అది కాస్త ఆవిరైపోయాయి. సో ఈ నేపథ్యంలోనే ఇక ఆ పప్పులేం ఉడకట్లేదు, ఖచ్చితంగా మేము కలిసే ఉంటాం అనేది మనోదానికి నిదర్శనంగా చూపించారు. సో భవిష్యత్తులో కూడా ఇలా కలిసే ఉంటారు. సో ఇంతకు మించి ఉపద్రవాలు ఏమైనా వస్తాయంటే ఒకవేళ వచ్చినా ససేమిరా కూటమి బీటలు వారేది లేదు, కూటమి బద్దలయ్యేది లేదు అనేది సుస్పష్టంగా ఇరు పార్టీల నాయకులు సంకేతాన్ని అయితే ఆ పార్టీ కేడర్తో పాటు ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో ఇక వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉపయోగం ఉండదు.
సో ఎంత దంచినా అదే కూల్ అన్నట్టు, ఎగిరిగిరి దంచినా ఎగరకుండా దంచినా అదే కూల్ అన్నట్టు వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేయకపోయినా వాళ్ళు కలిసే ఉంటారు. ఎన్ని ఇక ఎన్ని అవాంతరాలు సృష్టించినా కానీ కలిసే ఉంటాం అనేది స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కూటమి ఇంకా ఇటువంటి ట్రాపుల్లో ఎక్కడ కూడా పడకుండా ఉండడానికి ఆయా పార్టీల అధినేతలు కూడా కొన్ని చర్యలు తీసుకుని కొన్ని జాగ్రత్తలు కూడా వహించబోతున్నారు అన్నట్లుగా సమాచారం. సో ఏ పార్టీ నేతలతో వాళ్ళు ఇక్కడ ప్రధానంగా జనసేన పార్టీ వాళ్ళు ఎక్కడికక్కడ టెంప్ట్ అవ్వకుండా వీలైనంత వరకు చాలా ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ కొన్ని పరిస్థితుల్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా కొంతమంది ఆ ముసుగులో చేసేవాళ్ళు ఉంటారు. అలాగే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా అదే తరహాలో ప్రవర్తిస్తూ ఉన్నారు. సో ఇచ్చిపుచ్చుకున్న ఆ గౌరవాలు కావచ్చు, ఆ ప్రాధాన్యతలు కావచ్చు, ఆయా నియోజకవర్గాల్లో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అతి త్వరలో రాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు అక్కడున్న క్యాడర్ని, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ పార్టీ క్యాడర్, ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ పార్టీ క్యాడర్ని కలుపుకొని పోతూ ఎటువంటి విభేదాలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకునేలాగా అధినేతలు అయితే వాళ్ళకి సూచనలు చేస్తున్నారు అన్నట్లుగా సమాచారం. మరి చూద్దాం ఈ విధంగానే కూటమి కొనసాగుతుందా లేదా అని. ఈ వీడియో పైన ప్రధానంగా బాబు పవన్ల భేటీ YCP కుట్రలకి చెక్ పెట్టేసిందని అనుకోవాలా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.